అన్ని రంగాల పథకాలు అన్ని రద్దు చేసే పరిస్థితికి వచ్చారు అంటే ఏదో ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు ఇస్తే దాంతోనే మీ జీవితాలు బాగుపడిపోతాయని పెన్షన్ మూడు వేలు ఇస్తున్నా ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం గాని నెలకు రెండు ఇస్తే మీ జీవితాలు మారిపోతాయనుకోవడం ఏ విధంగా సబబోమని ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అన్ని పథకాలని రద్దు చేశారు అదే మరిగా సొంత మగ్గం ఉంటేనే చేనేతమన్నారు నేస్తమన్నారు ఆప్కో ద్వారా కొనుగోళ్లు ఆపేసే పరిస్థితికి వచ్చారు అదే మరి నూలు రంగుపై సబ్సిడీ కూడా తీశారు పావలా వడ్డీ రుణాలు తీసేశారు ఒక మాటలో చెప్పాలంటే అన్ని రుణాలు రద్దు చేసి మీ పొట్ట కొట్టే పరిస్థితికి వచ్చారు ఈరోజు గడచిన ప్రభుత్వాన్ని మీరు చూస్తే కార్మికులకి చేనేత రంగానికి రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారు కానీ ఒక్క మాట మీకు అందరికి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చరిత్ర కూడా తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ఎప్పుడు చేనేత కార్మికులకు పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొక్కసారి స్పష్టం చేస్తున్నా రెండు వేల ఏడులో మూడు వేల డెబ్బై రెండు కోట్లు చేనేత రంగం రుణమాఫీలు చేయాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మోసం చేస్తే గట్టిగా పోరాడాం ఇప్పటికి కూడా నాకు గుర్తుంది రెండు వేల మేము పోరాడిన పోరాట ఫలితంగా రెండు వేల పదకొండు ఆనాటి ముఖ్యమంత్రి రోసే గారు చీరాల చీరాల్లో మేము వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే నూట తొమ్మిది కోట్ల రూపాయలు మాఫీ చేయించాం అది చాలదని నూట పది కోట్లు చేయకపోతే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తానే నూట పది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి చేనేత కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం ఈరోజు మీరు ఒకసారి చూస్తే ప్రతి ఏటా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాం తొంభై వేల ఏడు వందల తొంభై ఐదు మంది కుటుంబాలకి వంద యూనిట్లు కరెంట్ ఉచితంగా ఇచ్చాం ఆ రోజు మీరు అందురెడ్డి గారు చేనేత పరిశ్రమలో చాలా సమస్యలున్నాయి చిన్న వయసులో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి మగ్గం పైన కూర్చుంటున్నాం కడుపు రేకు నూలంతా వెళుతుంది దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయంటే పింఛనిచ్చిన ఘనత పెన్షన్లు ఇచ్చి